ఆయుష్మాన్ కార్డ్: ఈ పత్రాలు మీ వద్ద ఉంటేనే మీరు ఆయుష్మాన్ కార్డ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఆయుష్మాన్ కార్డ్: ఈ పత్రాలు మీ వద్ద ఉంటేనే మీరు ఆయుష్మాన్ కార్డ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రతి వ్యక్తికి ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యంగా ఉంటే సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. మనిషికి ఎంత డబ్బు ఉన్నా ఫర్వాలేదు కానీ ఎంత ఆరోగ్యంగా ఉన్నాడన్నది అందరికీ ముఖ్యం. కాబట్టి కొన్నిసార్లు ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు పేదలు ఖర్చులు భరించడం కష్టం. దీంతో కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ కార్డును అమలులోకి తెచ్చింది. ఆసుపత్రి ఖర్చులు వీటిని కవర్ చేయవచ్చు. ఆయుష్మాన్ భారత్ యోజన చాలామంది పేదలను నేరుగా పరిష్కరించింది మరియు మధ్యతరగతి యొక్క ప్రధాన సమస్యను పరిష్కరించింది. ఈ పథకం కింద ఇప్పటివరకు 2 కోట్ల మందికి పైగా ప్రజలు ఉచిత చికిత్స పొందారు. చికిత్స విషయంలో BPL కుటుంబాలు సంవత్సరానికి రూపాయలు 5 లక్షలు మరియు APL కుటుంబాలు రూపాయలు 1.5 లక్షల వరకు ఉచిత చికిత్సను పొందవచ్చు. చికిత్స కోసం ఆయుష్మాన్ కార్డుని పొందవచ్చు. గుండె సంబంధిత వ్యాధులు, క్యాన్సర్, న్యూరోపతి, కిడ్నీ సంబంధిత వ్యాధులు మొదలైన అత్యంత క్లిష్టమైన వ్యాధులకు ఈ పథకం ద్వారా 900 తృతీయ చికిత్సా విధానాలు మరియు 169 అత్యవసర చికిత్సలు మరియు 36 అపచికిత్సా విధానాలను పొందవచ్చు. డిజిటల్ మిషన్: అదేవిధంగా Ayushman Bharat digital mission scheme ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆసుపత్రుల నుండి డిజిటల్ హెల్త్ సొల్యూషన్లను యాక్సెస్ చేయడానికి డిజిటల్ హెల్త్ ఐడెంటిటీ కార్డును అమలు చేసింది. ఆయుష్మాన్ కార్డ్ కోసం దరఖాస్తు చేయడానికి క్రింది పత్రాలు అవసరం: ఆధార్ కార్డ్, రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, ఫోటో, నివాస ధృవీకరణ పత్రం, మొబైల్ నంబర్ మొదలైనవి. మీరు https://jai.gov.inలో ఆయుష్మాన్ భారత్ కార్డ్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు.